రైట్ గా డీటెయిల్స్ చూస్తే హైదరాబాద్ లో వాతావరణం ఒక్కసారిగా చల్లబడింది. మధ్యాహ్నం వరకు మామూలుగా ఉన్న వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. గంట వ్యవధిలోనే ఆకాశం మబ్బు పట్టింది. నగర వ్యాప్తంగా పలు ప్రాంతాల్లో కుండపోత వాన పడింది. ఇక జూబ్లీహిల్స్, బంజారాహిల్స్, మాదాపూర్, యూసఫ్గూడ, శ్రీనగర్ కాలనీ, ఫిలిం నగర్ ప్రాంతాల్లో వర్షం కురుస్తుంది. ఇక అటు గచ్చిబౌలి, హైటెక్ సిటీ, కుత్బుల్లాపూర్, సూరారం, గాజుల రామారం, బషీర్బాగ్, నారాయణగూడ, బహదూర్పల్లి, చింతల్, అబిడ్స్, కోటి, నాంపల్లి ప్రాంతాల్లో భారీ వర్షం పడుతుంది. ఇక పంజాగుట్ట, కూకట్పల్లి, మియాపూర్ ప్రాంతాల్లోనూ ఓ మోస్తరు వర్షం పడింది. మిగతా ప్రాంతాల్లో ఆకాశం మేఘావృతమైంది. దీంతో రానున్న రెండు మూడు రోజులు హైదరాబాద్ వ్యాప్తంగా భారీ వర్షం కురిసే ఛాన్స్ ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం అధికారులు తెలిపారు. హైదరాబాద్ లో వాతావరణం ఒక్కసారిగా చల్లబడింది. మధ్యాహ్నం వరకు మామూలుగా ఉన్న వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. గంట వ్యవధిలోనే ఆకాశం మబ్బు పట్టింది. ఇక నగర వ్యాప్తంగా పలు ప్రాంతాల్లో కుండపోత వాన పడింది. బంజారాహిల్స్, జూబ్లీహిల్స్, మాదాపూర్, యూసఫ్గూడ, శ్రీనగర్ కాలనీ, ఫిలిం నగర్ ప్రాంతాల్లో వర్షం కురుస్తుంది. ఇక అటు గచ్చిబౌలి, హైటెక్ సిటీ, కుత్బుల్లాపూర్, సూరారం, గాజుల రామారం, బషీర్బాగ్, నారాయణగూడ, బహదూర్పల్లి, చింతల్, అబిడ్స్, కోటి, నాంపల్లి ప్రాంతాల్లో భారీ వర్షం పడుతుంది. ఇక అటు పంజగుట్ట, కూకట్పల్లి, మియాపూర్ ప్రాంతాల్లోనూ ఓ మోస్తరు వర్షం పడింది. మిగతా ప్రాంతాల్లో ఆకాశం మేఘావృతమైంది. ఇక దీంతో రానున్న రెండు మూడు రోజుల్లో హైదరాబాద్ వ్యాప్తంగా భారీ వర్షం కురిసే ఛాన్స్ ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం అధికారులు తెలిపారు. ఇక రైట్ వాతావరణ శాఖకు సంబంధించి పూర్తి అప్డేట్స్ వచ్చేసి మా ప్రతినిధి లహరి అందిస్తారు. రైట్ లహరి.
ఎస్ రజీనా, ప్రస్తుతం గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో పలు ప్రాంతాల్లో కూడా వర్షం దంచుకొడుతుందని చెప్పుకోవచ్చు. ఉదయం నుంచి కూడా చూసుకోవచ్చు, విపరీతమైనటువంటి ఎండ ఉక్కపోతతో సతమతమవుతున్న వారికి కాస్త రిలాక్సేషన్ ఇచ్చిందని చెప్పుకోవచ్చు. ఒక్కసారిగా సాయంత్రం నుంచి వాతావరణం మారిపోయింది. అకస్మాత్తుగా ఆ వర్షపాతం కూడా నమోదైంది. దీంతో చాలా వరకు కూడా రెండు గంటల పాటు కూడా వర్షపాతం నమోదవడంతో ఇటు జిహెచ్ఎంసీ అధికారులు కూడా అలర్ట్ అవ్వడం జరిగింది. ఉరుములు మెరుపులతో పాటు ఈదురుగాలతో కూడినటువంటి భారీ వర్షపాతం అయితే నమోదైంది. చాలా ప్రాంతాల్లో కూడా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలతో పాటు భారీ వర్షపాతం కూడా నమోదైంది. ఈదురుగాలతో ప్రభావం కూడా ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాల ప్రభావం కూడా మనకు కనిపించింది. అలాగే ప్రస్తుతం చాలా చోట్ల కూడా ఆ వర్షపాతం అనేది నమోదవుతుందని చెప్పుకోవచ్చు. అయితే ఈవినింగ్ టైంలో ఒక్కసారిగా మారినటువంటి వాతావరణానికి అయితే ఇటు Jubilee Hills, Banjara Hills, Madhapur, Yousufguda, Srinagar colony, అలాగే ఫిలిం నగర్ ప్రాంతాల్లో కూడా భారీగా వర్షపాతం నమోదైంది. అటు గచ్చిబౌలి, హైటెక్ సిటీ, కుత్బుల్లాపూర్, అలాగే గాజుల రామారం, బషీర్బాగ్, అంటే ఇలా చాలా ప్రాంతాల్లో కూడా మెయిన్ గా పంజాగుట్ట, కూకట్పల్లి, మియాపూర్ చాలా ప్రాంతాల్లో కూడా గ్రేటర్ హైదరాబాద్ వ్యాప్తంగా భారీ వర్షపాతం అయితే నమోదైంది. అయితే ఇదే వాతావరణం కంటిన్యూగా మరో మూడు రోజుల పాటు కూడా ఉండే అవకాశం ఉందని ఇటు వాతావరణ శాఖ అధికారులు కూడా అంచనా వేయడం జరిగింది. దీంతో ఒక్కసారిగా ఇటు జిహెచ్ఎంసీ అధికారులు కూడా అలర్ట్ అవ్వడం జరిగింది. చూసుకోవచ్చు, ఈ ఉదయం నుంచి కూడా మనకు ఇమ్యూనిటీ ప్రభావం అనేది ఎక్కువగా ఉంది. ఒక్కసారి కూడా ఒక్కసారిగా వాతావరణం చేంజ్ అవ్వడంతో ఇటు భారీ వర్షపాతం నమోదవడంతో ఒక్కసారిగా కూడా ఈవినింగ్ టైంలో ఆఫీసుల నుంచి ఇంటికి వెళ్లే వాళ్ళు కావచ్చు చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారని చెప్పుకోవచ్చు. అయితే మెయిన్ గా ఈ రోజు సండే కాబట్టి సండే కాబట్టి కాస్త ఆ ట్రాఫిక్ అంతరాయం అనేది కాస్త తగ్గుముఖం ఉంటుంది. అలాగే చాలా మంది కూడా సెలవు కాబట్టి ఈ రోజు ఆఫీస్ కి వెళ్లే వాళ్ళు చాలా వరకు కూడా ఆ ఇంట్లోనే ఉంటారు కాబట్టి కాస్త అటు ట్రాఫిక్ అంతరాయం కూడా తగ్గుకునేది ఉంది. కానీ కాస్త సరదా కోసం బయటకు వచ్చిన వాళ్ళు, అలాగే రిలాక్సేషన్ కోసం ఫ్యామిలీ కుటుంబ సభ్యులతో స్నేహితులతో బయటకు వచ్చిన వాళ్ళు కాస్త ట్రాఫిక్ ఇబ్బందులు అయితే ఎదుర్కోవడం జరిగింది. చూసుకోవచ్చు, ఇప్పటికే జిహెచ్ఎంసీ అధికారులు కూడా ఒక్కసారిగా వాతావరణం కంటిన్యూగా మారడంతో ఇటు భారీ వర్షపాతం నమోదవడంతో ఇటు మెయిన్ గా ఇటు మెయిన్ గా జంక్షన్ల దగ్గర కావచ్చు, అలాగే ఎక్కువ లోతట్టు ప్రాంతాల్లో కావచ్చు, అలాగే మెయిన్ గా పంజాగుట్ట, అమీర్పేట, కూకట్పల్లి ఆ ప్రాంతాల్లో కావచ్చు, ఆ ప్రాంతాల్లో ఎక్కువగా ట్రాఫిక్ అంతరాయం ఉంటుంది. అలాగే సిగ్నల్స్ దగ్గర కూడా ట్రాఫిక్ ఎక్కువగా అంతరాయం కాకుండా ఇటు ట్రాఫిక్ పోలీసులు కూడా ఎప్పటికప్పుడు కూడా సూచనలు జారీ చేస్తూనే ఉన్నారు. ట్రాఫిక్ క్లియర్ చేస్తున్న పనులు అయితే నిమగ్నమయ్యారు. అలాగే వాటర్ హోల్డింగ్ చూసాము, ఇప్పటి వరకు అయితే సంపుల నిర్మాణాలు కూడా జిహెచ్ఎంసీ అధికారులు ఏర్పాటు చేశారు. ఎందుకంటే ఎక్కడైనా సరే వాటర్ లాగింగ్ అవ్వకుండా సంపులకి వాటర్ వెళ్లేలాగా ఎక్కడ కూడా లోతట్టు ప్రాంతాల్లో కావచ్చు, వాటర్ లాగింగ్ ప్లేసెస్ లో కావచ్చు, ఎక్కడ కూడా వాటర్ నిల్వ ఉండకుండా ఎప్పటికప్పుడు కూడా జిహెచ్ఎంసీ అధికారులు అలర్ట్ అవుతున్నారని చెప్పుకోవచ్చు. మెయిన్ గా మనం చూసుకోవచ్చు, ఆరు జోన్లో కూడా ముప్పై సర్కిల్లో కూడా ఇప్పటి వరకు నూట నలభై ఒకటి వాటర్ లాగింగ్ ప్లేసెస్ అయితే ఆ జిహెచ్ఎంసీ అధికారులు గుర్తించడం జరిగింది. మాక్సిమం ఆయా ప్రాంతాల్లో కూడా మాన్సూన్ సీజన్ సిబ్బందిని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తం సిబ్బందిని కూడా చూసుకోవచ్చు. ఇప్పటి వరకు అయితే రెండు వందల యాభై స్టాటిక్ బృందాలు కూడా పనిచేస్తున్నటువంటి పరిస్థితి. వర్షం వచ్చిన వెంటనే ఇటు వాతావరణ శాఖ అధికారులు కూడా ఎప్పటికప్పుడు కూడా అంచనాలు తగ్గట్టుగానే సూచన జారీ చేస్తూనే ఎక్కడైతే వాటర్ లాగింగ్ ప్లేసెస్ ఉంటాయో ప్రజలకు అప్రమత్తం చేస్తూనే ఎక్కడ కూడా ఎవరికి ఎలాంటి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకుండా జాగ్రత్తలు చూసుకున్నటువంటి పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. అలాగే చూసుకోవచ్చు, ఇప్పటి వరకైతే ఈ ఉదయం నుంచి ఉదయం నుంచి వేడి ఉక్కపోత, అలాగే ఇమ్యూనిటీ పవర్ తో సతమతమవుతున్న ప్రజలకైతే కాస్త ఊరట కలిగించే విధంగా అయితే వర్షపాతం అయితే నమోదైందని చెప్పుకోవచ్చు. అదే విధంగా చూసుకోవచ్చు, గత మూడు రోజుల నుంచి కూడా వర్షం కురవలేదు. అంతకుముందు కురిసినటువంటి భారీ వర్షానికైతే ఇటు జంట జలాశయాలు హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్ అయితే నీటి మట్టాలు కూడా పెరిగిపోవడం జరిగింది. దీంతో రెండు గేట్లు కూడా ఎత్తివేయడం జరిగింది. సో గత రెండు రోజుల నుంచి రెండు మూడు రోజుల నుంచి కూడా వర్షం పడకపోవడంతో గేట్లు ఎత్తివేయడం ఇప్పుడు నార్మల్ పొజిషన్ వచ్చిందని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు మరి మరో మూడు రోజుల పాటు కూడా భారీ వర్షం కురిసే నేపథ్యంలో మళ్ళీ ఒకవేళ జంట జలాశయాలు కావచ్చు, ఇటు హుస్సేన్ సాగర్ కావచ్చు, ఒకవేళ నీటి మట్టం మాత్రం పెరిగితే మళ్ళీ ఆ కింది ప్రాంతాలు ఏవైతే ఉంటాయో వాళ్ళందరూ కూడా కాస్త అప్రమత్తం అవ్వాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఎక్కువగా నీటి మట్టం పెరిగినప్పుడు కింది ప్రాంతాలకి గేట్లు ఎత్తేసి నీటిని వదలడం జరుగుతుంది కాబట్టి ఆ ప్రాంతాలు, లోతట్టు ప్రాంతాలు, మూసి పరివాహక ప్రాంతాలు చాలా అప్రమత్తంగా ఉండాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. సో ఓవరాల్ గా ప్రస్తుతం అయితే వెదర్ వెదర్ కాస్త చేంజ్ అయిందని చెప్పుకోవచ్చు. ఇదే వెదరు కంటిన్యూగా మూడు రోజుల పాటు ఉండే అవకాశం ఉంది. అయితే ఎక్కువగా ఈవినింగ్ టైంలో వెదర్ చేంజ్ అయ్యే అవకాశం ఉంది. ఈవినింగ్ టైంలోనే వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది కాబట్టి ప్రజలు చాలా అప్రమత్తంగా ఉండాలి. అవసరమైతేనే బయటికి రావాలనే సూచనలు అయితే అధికారులు సూచిస్తున్నారు. అదేవిధంగా మరో మూడు రోజుల పాటు కూడా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలతో పాటు భారీ వర్షపాతం కూడా, ఈదురుగాలతో కూడినటువంటి భారీ వర్షపాతం కూడా నమోదయ్యే అవకాశం ఉందని ఐఎండీ శాఖ అధికారులు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి రోజున.
Right, thank you Lahari.